Hi friends, welcome back to Dhohitha Chinmayi channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి, ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒక స్నాక్స్ అయితే చేయమంటారు. సో మనం ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, తెలిసిందే కూడా. చపాతీ పిండి ఉంటుంది కదండి, దాన్ని అయితే నేను టూ కప్స్ తీసుకున్నాను. వన్ స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకొని లైట్గా ఆయిల్ యాడ్ చేశానండి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. వాటర్ లేకుండా ఫస్ట్ అయితే మిక్స్ చేసుకోవాలండి ఇలాగా. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా అయితే మిక్స్ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చండి ఈ స్నాక్ అనేది. మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని ఒక ఫోర్ పోర్షన్స్గా అయితే సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే చపాతీ ప్రిపేర్ చేద్దామండి. పొడి పిండిని వేసుకొని చపాతీ చేసుకోవాలండి. మరీ పలచగా అయితే చేయకూడదు, కొంచెం దలసరిగానే చేసుకోవాలండి. ఈ విధంగా అయితే చపాతీ చేసుకొని ఇంకా మనకి కావాల్సిన షేప్స్లో అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే డైమండ్ షేప్ కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత విడివిడిగా మనం ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇవి ఒకదానిపైన ఒకటి వేసుకున్నా పర్వాలేదండి, అంటుకుపోతాయని ఏమనుకోవద్దు. మనం ఆయిల్లో వేయగానే చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి. ఇప్పుడైతే బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందామండి. డీప్ ఫ్రై కోసం కాబట్టి నాన్ స్టిక్ అయితే పెట్టలేదు. ఇలా ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకటి వేసుకొని చూసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఇంక అన్నీ వన్ బై వన్ వేసేద్దాం. చూడండి, ఇలా ముద్దలా వేసిన ఆయిల్లో వేయగానే విడివిడిగా అయితే అయిపోతాయి. మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే కలర్ వచ్చిన తర్వాత ఇంకా ఆయిల్లోంచి తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నెక్స్ట్ కూడా మిగిలినవి ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఎంతో ఈజీగా టేస్టీగా స్నాక్ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching my video.